నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సినీ పరిశ్రమకు నంది అవార్డుల పేరుతో ఇచ్చే పురస్కారాలను ఇకపైన గద్దరన్న అవార్డుల పేరుతో ఇస్తామంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అయితే 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి నంది అవార్డులు, అంటే గత ప్రభుత్వ హయాంలో నంది అవార్డులు 10 ఏళ్లుగా ఇవ్వనటువంటి సంస్కృతి, అయితే వచ్చే ఏడాది నుంచి కూడా ఇస్తామంటూ కూడా సీఎం చెప్పడం కొంత సంచలనంగా మారింది. అయితే ఏటా గద్దర్ జయంతి అయినటువంటి జనవరి 31న ఈ పురస్కారాలు అందజేస్తామంటూ కూడా గద్దర్ అభిమానులు అలాగే పెద్ద ఎత్తున ఇవాళ ఆనంద వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇకపైన తెలంగాణ రాష్ట్రంలో కవులు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఇచ్చుకునేందుకు అవార్డులను గద్దర్ అవార్డుల పేరిట పెద్ద ఎత్తున గద్దరను గౌరవించుకుందామంటూ కూడా రేవంత్ చెప్తూ ఉన్నారు. సో ఇక ఈ వేదిక నుంచి చెప్తున్నా ఇదే శాసనం, ఇదే జీవో, నా మాటే జీవో అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. అయితే సీఎం రేవంత్ రెడ్డి గద్దర్ అవార్డుల గురించి ప్రత్యేకంగా ప్రకటన చేయగానే సభా వేదికపైనటువంటి చాలామంది ప్రముఖులు, మరోవైపు గద్దర్ కుమార్తె, గద్దర్ అభిమానులు, ఆయన తనయుడు అందరూ కూడా పెద్ద ఎత్తున గొప్ప నిర్ణయం సార్ అంటూ కూడా అభినందనలు తెలిపారు రేవంత్ రెడ్డికి. అయితే అనంతరం ప్రసంగి కొనసాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, మా Telangana legend, brand ambassador Gaddar పేరు మీద ఎవరికి పురస్కారం ఇచ్చినా కూడా మీకు ఒక గొప్ప అవకాశం అంటూ కూడా కొంత, అందువల్ల ఈ నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా ఆమోదం తెలపండి అంటూ కూడా సినీ కళాకారులకు రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు ఆ వేదిక నుంచి. కానీ ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. ప్రత్యేకంగా నంది అవార్డుల స్థానంలో గద్దర్ పేరిట అవార్డులు ఇస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించడం ఇప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతోంది. ఎందుకంటే ఈ ప్రకటన పైన చాలా భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి, పెద్ద ఎత్తున వ్యతిరేకత కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే సినీ కళాకారులకు అవార్డులు ఇవ్వాలనుకుంటే ఏ ప్రభాకర్ రెడ్డో, సినారేనో, లేకుంటే కాంతారావు లాంటి దిగ్గజాలు ఉన్నారని, కానీ సినీ రంగంలో ఎలాంటి సంబంధం లేనటువంటి గద్దర్ పేరిట అవార్డులు ప్రకటించడం ఏంటంటూ కూడా ఇవాళ ప్రశ్నిస్తున్నారు. సో ఇక గద్దర్ అవార్డును అసలు సినీ పెద్దలు అంగీకరిస్తారని చర్చ కూడా లేకపోలేదు. ఇట్లాంటి అనుమానాన్ని కూడా చాలా మంది లేవనెత్తున్నటువంటి పరిస్థితి. సో ఇక నంది అవార్డులను గద్దర్ అవార్డులతో రీప్లేస్ చేయడం సరికాదంటూ కూడా చాలా మంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. ఓవైపు సినీ ప్రముఖుల నుంచి, మరోవైపు రాజకీయ పార్టీల నుంచి కూడా ఇట్లాంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఒకవేళ గద్దర్ పేరిట అవార్డులు ఇవ్వాలనుకుంటే ప్రజా కవులు, జానపద కళాకారులు, సాహిత్యకారులకు ఇట్లాంటి వాళ్లకు ఇస్తే బాగుండేదంటూ కూడా సూచన చేస్తున్నారు. మరి గద్దర్ ఆదర్శాలకు పూర్తిగా విరుద్ధంగా ఉండే సినిమా రంగానికి ఆయన పేరిట అవార్డులు ఇవ్వడం సరైనటువంటి నిర్ణయం కాదంటూ కూడా ఇవాళ రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని చాలా మంది తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి తన ప్రకటనపై పునరాలోచన చేసుకోవాలంటూ కూడా చాలా మంది రిక్వెస్ట్లు చేస్తున్నారు. ఇక రేవంత్ ప్రకటన చేసినటువంటి తీరుపైన కూడా తప్పుపడుతుంది. ఎందుకంటే కనీసం కేబినెట్ సహచరుల సలహాలు కానీ లేకుంటే సినీ ప్రముఖుల సలహాలు కానీ తీసుకోకుండా ఏకపక్షంగా రేవంత్ ప్రకటన చేశారు. మరోవైపు ఆ ప్రకటన కూడా నా మాటే శాసనం, నా ఇదే జీవో అంటూ కూడా చేసినటువంటి ప్రకటన పైన విమర్శిస్తున్నారు. ఇక తన మాటే జీవో అంటూ కూడా చేసినటువంటి రేవంత్ వ్యాఖ్యలు ఆ పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఎందుకంటే గతంలో 10 ఏళ్ల పాటు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించింది కూడా ఇట్లాంటి అహంకార ధోరణితో ఉన్నటువంటి వ్యవహారం పైనే పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి ప్రచారం చేశాడు గతంలో ప్రభుత్వం రావడానికి. మరోవైపు బీజేపీ, ఇట్లా తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఒక అహంకారపూరితమైనటువంటి ధోరణిలో ఉన్నటువంటి కేసీఆర్ని, కేటీఆర్ని గద్దె దింపాలనేదే ఇవాళ ప్రధాన ఎజెండాగా వీళ్ళందరూ ముందుకొచ్చి ప్రచారం చేసి ఓట్లు తెచ్చుకొని ప్రభుత్వంలోకి వచ్చినటువంటి పరిస్థితి. మరి వీళ్ళు కూడా కేవలం 50 రోజుల్లోనే అదే అహంకార ధోరణితో నా మాటే శాసనం, నా మాటే జీవో అని మాట్లాడుతున్నారు అంటే ఇక ఆయనకి ఈయనకి పెద్దగా తేడా ఏమి కనిపించట్లేదు అనేది ఇవాళ తెలంగాణ సమాజం కోరుకుంటుంది. మరీ ముఖ్యంగా కొంతమంది రైటిస్టులు, అంటే గద్దర్ సహజంగానే లెఫ్టిస్ట్గా ఉంటారు. అంటే గద్దర్ పేరిట అవార్డులు ఇవ్వడాన్ని ఎవరు వ్యతిరేకించట్లా. అంటే సినీ ప్రముఖులకి ఇచ్చే నంది అవార్డులు కొనసాగిస్తూనే గద్దర్ పేరిట మిగతా అవార్డులు కూడా ఇతర ఇతర అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులకు కూడా గద్దర్ పేరిట అవార్డులు ఇవ్వచ్చు. చాలా మంది ప్రముఖుల పేరు మీద చాలా మంది అవార్డులు ఇస్తున్నారు. ఇప్పటికి అక్కినేని నాగేశ్వరరావు పేరు మీద కూడా వాళ్ళ కుటుంబం ఏఎన్ఆర్ సంబంధించి ఏఎన్ఆర్ అవార్డులు ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉంది. అట్లా ఇవ్వచ్చు, ఇవ్వడంలో ఎవరూ తప్పు పట్టట్ల. కానీ ఇచ్చే విధానం, దాన్ని తీసుకొస్తున్నటువంటి ప్రాసెస్లోనే తప్పు పడుతున్నారు చాలా మంది. ఇవాళ గద్దర్ లెఫ్టిస్ట్ కాబట్టి రైటిస్టులు అందరూ కూడా ఇవాళ ఆయన మాజీ నక్సలైట్గా ఉండి మరోవైపు తూటాలతో ఉన్నటువంటి ఆయన, అట్లాంటి ఆయన పేరు మీద మాకు అవార్డులు తీసుకోవటం ఏంటి, మేము అవార్డులు తీసుకోవటం ఏంటంటే కూడా రైటిస్ట్ అందరూ తప్పు పడుతున్నారు. మరీ ముఖ్యంగా బీజేపీ అని లేకుంటే ఆర్ఎస్ఎస్ కానీ విహెచ్పి కానీ ఇట్లాంటి ఆ పార్టీ అన్ని కూడా కొద్దిగా వాళ్ళు తప్పుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా రావినూతల శశిధర్ విహెచ్పి నేత ఆయన సీరియస్గానే ఖండించాడు ఈ అవార్డుల ప్రకటనని. సో అసలు రావినూతల శశిధర్ కానీ లేకుంటే చాలా మంది వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భంగా అసలు ఈ నిర్ణయాన్ని పునః సమీక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందనే చర్చ ప్రధానంగా తెలంగాణలో ఉంది. మొత్తం మీద రేవంత్ నిర్ణయం అందరూ తప్పుపడుతున్నారు. దీన్ని రేవంత్ ఏ విధంగా స్పందిస్తారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. ఒకసారి రావినూతల శశిధర్ ఏం మాట్లాడాడు కూడా ఒకసారి చూపించే ప్రయత్నం మీకు చేస్తా.
గద్దర్ జయంతిని తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడాన్ని, గద్దర్ విగ్రహ ఏర్పాటు కోసం ప్రభుత్వం స్థలం కేటాయించడాన్ని యాంటీ టెర్రరిజం ఫోరం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గద్దర్ ఒక మావోయిస్టు, గద్దర్ నక్సలైట్ సిద్ధాంతకర్త. ఈ దేశం లోపట, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల లోపట వేలాది మంది పోలీసుల యొక్క రక్తాన్ని, వేలాది మంది సామాన్య ప్రజల యొక్క రక్తాన్ని ఏరులై పారించినటువంటి ఒక హింసాయుత సిద్ధాంతం నక్సలైట్ సిద్ధాంతం. ప్రజాస్వామ్యాన్ని నమ్మము, రాజ్యాంగాన్ని తుపాకీ గొట్టం ద్వారా కుప్పకూలుస్తామనేటువంటి సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి ఒక వ్యక్తికి ఈరోజు ప్రజాస్వామ్యంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం అధికారికంగా జయంతి ఉత్సవం నిర్వహించడం ఏదైతే ఉందో ఇది ప్రజాస్వామ్యవాదులందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయము. ఇది నక్సలైట్ల మీద తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడుతున్నటువంటి భద్రతా బలగాల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి చర్య. ఈ రోజే ముగ్గురు సిఆర్పిఎఫ్ జవాన్లు ఛత్తీస్గఢ్ లోపట నక్సలైట్ల మీద పోరాడుతూ బలైనటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. హైకోర్టు చీఫ్ జస్టిస్ కూడా యాంటీ టెర్రరిజం ఫోరం లేఖ రాయబోతా ఉంది. ప్రజాస్వామ్య పునాదులను పెకిలించేస్తామనేటువంటి సిద్ధాంతానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెద్దపీట వేస్తూ ఉందో దీని విషయం లోపట చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా హైకోర్టును కూడా మేము కోరబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి ప్రభుత్వం చేసినటువంటి వ్యవహారాలను వెనక్కి తీసుకునేలాగా చర్యలు తీసుకోవాలి.